నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలోని పలు అభివృద్ధి పనులను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వయంగా పరిశీలించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు పట్టణవాసులకు ప్రతిరోజు రెండు గంటలు త్రాగునీరు అందించేందుకు ప్రణాళికలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే పట్టణంలో సోమశిల రోడ్డు సెంటర్ నుండి ఆత్మకూరు ఆర్టీసీ బస్టాండ్ వరకు డబుల్ లైన్ రోడ్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. పట్టణంలో ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సమావేశం అనంతరం ఆత్మకూరు పట్టణంలో బీసీ బాలికల పాఠశాల భవనాలను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పదేళ్లపాటు ఆత్మకూరు అభివృద్ధికి నోచుకోలేదని, గతంలో తాను చేపట్టిన పలు అభివృద్ధి పనులు అలాగే నిలిచిపోయాయని, తాను మంజూరు చేసి నిర్మించిన ఈ మున్సిపాలిటీ భవనంలో తాను నేడు సమీక్షా సమావేశంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆత్మకూరు మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని తెలిపారు.
అంటే చెరువు కాదండి, నీళ్ళు ఎవరు రాబాకండి, కొంచెం దయచేసి ప్రస్తుతానికి దగ్గరగా. ఏ జనార్దన్ ఎక్కడ కనబడలే? ఇది వన్ ఇవ్వాలి. ఇది జనాన్ని ఎప్పుడు జీ ప్లస్ వన్ ఉండొచ్చు, కానీ అది జీ ప్లస్ టూ. దీనికి అంత ప్రత్యేకత ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు ఈ నియోజకవర్గం నుంచి నేను మున్సిపల్ మినిస్టర్గా ఉండగా ఇచ్చినటువంటి ప్రణాళికలు, ఇచ్చి విడుదల చేసిన నిధులు, తర్వాత అంచెలంచెలుగా వాటిని పూర్తి మేము ఇక్కడ మాట్లాడుకుంటాం. తర్వాత మీడియా ఇవాళ రాత్రికంతా నేను విజయవాడ చేరుకో. సరే, మధ్యలో జనం పెరిగారా ఏం పెరిగారా అని అంటే పెరిగారని అంటారు. ఊరు పెరగలే, జనం మాత్రం పెరిగారు, ఓట్లు కూడా పెరిగాయి నాకు.
కాబట్టి ఇప్పుడు మంచినీళ్ళు ఇవ్వాలి, ఏ విధంగా ఇద్దామని మొన్ననే మూడు లేదు. దీన్ని ఎన్హాన్స్ చేయాలి, ఇంకా పెంచాలి. పెంచాలి అని అంటే ఎక్కడ సోర్సు ఏంటి అని చెప్పి వాళ్ళతో మాట్లాడారు. సోర్స్ ఏమో ఒకటే, కానీ ఓహెచ్ఎస్ఆర్ కావాలి, జిఎల్ఎస్ఆర్ కావాలి. కొంత ఫైవ్ మీటర్స్ ఏదో పెట్టి చేశారు. కానీ నేను ఎలక్షన్ అప్పుడు చూశాను, వందల మంది ఆత్మకూరు ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చిన ఈ రెండు రోజుల్లో ఒకరోజు మొత్తం రెండు మండలాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల కలయికతో ఎన్నికల రివ్యూ చేసుకోవడం జరిగింది. ఒకరికొకరం ఒక మంచి ఆలోచనతో పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాం. ప్రతి దాంట్లో కూడా కూటమి షేర్తోనే పనిచేస్తామని కూడా నిర్ణయం చేసుకున్నాం. తర్వాత ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక రెండు మాసాలు కూడా కాలేదు, ఇంకా శ్రీశైలం జలాశయం నిండిపోయింది, నాగార్జున సాగర్ జలాశయం నిండిపోయి పులిచింతలకి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. పులిచింతల కూడా నిండిపోతే మరొక వారం రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటిని ఆపి అది కూడా నిండిపోయిన తర్వాత కిందికి నీటిని విడుదల చేయాలి. నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సమీక్షలో ఇరిగేషన్లో మూడు నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆయన గుర్తు చేశారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే గోదావరి, కృష్ణా, పెన్న నదుల అనుసంధానం జరగాలి, ఈ రాష్ట్రంలో ఇచ్చాపురం దగ్గర నుంచి కుప్పం వరకు ఉన్నటువంటి సాగు భూమికి నీరు అందించాలన్న ఆయన సంకల్పం ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు.